ఆదివారం ప్రసంగాలు చెబుతూ ఉన్నా, శుక్రవారం జరుగుతున్నా, బుధవారాలు జరుగుతున్నా, శనివారాలు జరుగుతున్నా, టీవీల్లో యూట్యూబ్లో వస్తూ ఉన్నా, ఎక్కడెక్కడో ఎందరో గొప్ప గొప్ప దైవజనులు మంచి మంచి విషయాలు తెలియజేస్తున్నా, ఇంకా మానవుని ఆలోచన విధానం ఎలాగుందో తెలుసా? వెళ్దాంలే, చేద్దాంలే, చూద్దాంలే, రక్షణే కదా పొందుదాంలే, మారు మనసే కదా పొందుదాంలే, మార్పే కదా తర్వాత మారదాంలే, ప్రార్థనే కదా ఇప్పుడు కుదరదు రేపు చేద్దాంలే, ప్రతిరోజు వాక్యాన్ని ధ్యానించాలంటే ఇప్పుడు కాదు తర్వాత చదువుదాంలే. ఒక నిర్లక్ష్య ధోరణి, ఒక అలక్ష్యం ఈరోజు మానవుల మీద ఏలుబడి చేస్తుంది. నా మాటలు జాగ్రత్తగా వినండి. ఒక నిర్లక్ష్య ధోరణి, ఒక అలక్ష్యం ఈరోజు మానవుల మీద ఏలుబడి చేస్తుంది, ఏలుబడి చేస్తుంది. అమ్మా సభలు జరుగుతున్నాయి రండి, వెళ్దాంలే. ఆదివారం ప్రార్థనకి టైం అయిపోతుంది రండి, వెళ్దాంలే. ఉదయం అయింది ప్రార్థన చేయాలి, చేద్దాంలే. అన్ని ఆలస్యం చేస్తున్నటువంటి రోజులివి. అందుకే చెబుతున్నాను, మానవుల మీద ఏలుబడి చేస్తున్నది ఏంటో తెలుసా? నిర్లక్ష్యం, అలక్ష్యం, ఆలస్యం. ఈ ఆలస్యం ఎంత దారుణానికి ఒడుగడతాదో ఒక్క మాట చెప్పి ముగించేస్తాను. ఈ ఆలస్యం అనేది, ఈ అలక్ష్యం అనేది, ఈ నిర్లక్ష్యం అనేది ఎంత భయంకరమైనదో, అది మన జీవితాల మీద ఎంతగా ప్రభావితం చేస్తుందో, మనల్ని ఎంతగా అది కృంగదీస్తుందో, ఆత్మీయ జీవితంలో ఎంతగా బల బలహీనపరుస్తుందో, దేవునికి, దేవుని సన్నిధికి, దైవాశీర్వాదానికి నిన్నెంత దూరం చేస్తుందో ఒక్క మాట చదువుదామా పరిశుద్ధ గ్రంథంలో? అత్యంత జ్ఞాని అయినటువంటి సొలొమోను మహారాజు గారు రచించినటువంటి పరమగీత గ్రంథం ఐదవ అధ్యాయము ఆరో వాక్యాన్ని చదువుకుందాం. నా ప్రియునికి నేను తలుపు తీయునంతలో అతడు వెళ్ళిపోయెను, అతని మాట వినుటతోనే నా ప్రాణము సొమ్మసిల్లెను, నేను అతనిని వెదకినను అతడు కనబడకపోయెను, నేను పిలిచినను అతడు పలుకలేదు. దేవునికి స్తోత్రం. అమ్మా, షోలమ్మితి మాట్లాడుతున్న మాట. సార్, షోలమితి అంటే ఎవరో తెలుసా? సంఘము అనండి. అందరూ చెప్పాలి, ఎవరు? సంఘం.
ప్రాణప్రియుని వెతుకుతుందంట. మరి అతడెవరో చెప్పాలి, ఎవరు? యేసుక్రీస్తు ప్రభువారు. దేవునికి స్తోత్ర. ఇక్కడ కూర్చున్న మనం అందరము కూడా ప్రాణప్రియుని వెతికే పనిలో ఉన్నాం. ప్రభు అయిన యేసును కనుగొనే ప్రయత్నములో ఉన్నాం. క్రైస్తవ జీవితం అంటేనే అది, క్రైస్తవ్యం అంటేనే అది. జీవితకాలమంతా ప్రభువుని కనుగొంటూ ప్రభువుని వెతుకులాడుతూ ప్రయత్నం చేస్తూ ఉంటాం, పరుగులు పెడతా ఉంటాం, ప్రయాణాలు చేస్తూ ఉంటాం. సరే, ఈ విషయాన్ని కాసేపు పక్కన పెడితే ఈరోజు సంఘం అంట యేసుక్రీస్తు ప్రభువారంట. ఇప్పుడు ప్రభు ఏం చేశాడు? ప్రాణ ప్రియుడు ఏం చేశాడు? సంఘాన్ని ప్రేమించి, అనగా ఇక్కడ కూర్చున్న నిన్ను ప్రేమించి, ఎవరిని? నన్ను అనండి అందరూ గట్టిగా, ఇంకా స్వరమెత్తి, నన్ను ప్రేమించి, ప్రియుడు నన్ను ప్రేమించి నిన్ను ప్రేమించి ఎక్కడికి వచ్చాడో తెలుసా? నీ ఇంటికాడికి వచ్చాడు. నీ ఇంటికి వచ్చాడు. నీ గుమ్మం దగ్గర నిలబడ్డాడు. ఎక్కడ నిలబడ్డాడు? నీ గుమ్మం దగ్గర నిలబడ్డాడు. తలుపు తట్టుచూ ఉన్నాడు. ఏం చేస్తున్నాడు? తలుపు తట్టుచూ ఉన్నాడు. ఇందాక ఒక మాట అన్నాను నేనేమని? ఆదివారం ప్రసంగాలు చేస్తున్నాం, శుక్రవారం ప్రసంగాలు చేస్తున్నాం, శనివారం ప్రసంగాలు చేస్తున్నాం, బుధవారం ప్రసంగాలు చేస్తున్నాం, పుట్టినరోజు అయితే ప్రసంగం, స్తుతి కోడికైతే ప్రసంగం, కృతజ్ఞత అయితే ప్రసంగం, చనిపోతే ప్రసంగం, పెళ్ళైతే ప్రసంగం, ఇన్ని ప్రసంగాలు చేస్తున్నా. ఎందుకంటే ఇన్ని ప్రసంగాల ద్వారా ప్రియుడైనటువంటి ప్రభు నీ తలుపు తడుచుంటే కూడా నువ్వు తలుపు తెరవడంలా. అప్పుడు అర్థమైందా? ఇన్ని ప్రసంగాల ద్వారా, ఇన్ని మాటల ద్వారా, ఇన్ని వాక్యాల ద్వారా ప్రభు నీ హృదయం అనే తలుపు తడుచు, నీ ఇంటి తలుపు తడుచుంటే మనం ఏం చేయట్లా? తలుపు తీయడంలా, తలుపు తీయడంలా. షోలమితి అందుకే ఈ మాటలు తెలియజేస్తుంది. నేను తలుపు తీయునంతలో అతనేమయ్యాడు? గట్టిగా కింద ఉన్నారు అందరూ గట్టిగా వెళ్ళిపోయాను. ఒక మాట అడుగుతాను చెప్పండి, మీ ఇంటికి చుట్టాలు వస్తారా? ఇక్కడున్న మనందరింటికి చుట్టాలు వస్తారా? చుట్టాలు కూడా రానంతగా ఉన్నామా మనం? ఏమండి, లేమా? అప్పుడప్పుడు కొన్ని చోట్ల వినేవాడిని చిన్నప్పుడు, ఎవరైనా ఒక కుటుంబం వారంట, కొంతమందిలే, అందరూ కాదు, ఎవరైనా చుట్టాలు వచ్చి ఒక రోజు ఉన్నారనుకో ఎంత సంతోషం, ఎంత ఆనందం. రెండో రోజు ఉన్నారనుకో కొంచెం సంతోషం, కొంచెం ఆనందం. మూడో రోజు కూడా ఉండిపోతున్నారు అనుకో, ఈడెల్లాలే లేడు, వీళ్ళ కదిలేలా లేరు, వీళ్ళ సంగతి ఎలా కాదనంట భార్య భర్త గొడవెట్టేసుకుంటారంట. వాళ్ళు పొల పొల మనం గొడవాడేసుకుంటా ఉంటే ఇంకా చుట్టాలు ఇంట్లో నెమ్మదిగా ఉండగలరా? సంతోషంగా ఉండగలరా? చెప్పండి. ఏమా మరి ఏం వండుతున్నా అంటే నేనేం వండను, తెత్తేతే బయట నుంచి లేకపోతే మానాయి అంటే పక్క గదిలో ఉన్న చుట్టం ఏమనుకుంటాడు ఇప్పుడు? ఏళ్ళేళ్ళు కొట్టుకుని మాకు బొవ్వ పెడతారా ఎట్రా, బిర్యానీ వద్దులేరా బాబు, సారన్నం అన్నా ఎడతారా బెట్రా, అవునా కదా? ఇలాగే ఉండేవారంట. అలా లేము కదా. అందరు చుట్టాలు మన ఇంటికి రావడానికి ఇష్టపడతారుగా, మనతో గడపడానికి ఇష్టపడతారుగా. మరి అలా మీ చుట్టాలు మీ ఇంటికి వచ్చి మీ ఇంటికి వచ్చే సమయానికి మీ తలుపులు వేసుంటే మీ తలుపులు వేసుంటే ఎంతసేపు తలుపులు కొడతారు చెప్పండి? రెండు నిమిషాలు కొడతారా? మూడో నిమిషం వెళ్ళిపోతారా? మళ్ళీ ఎలడో మరలా మరలా కొడతాడు. నేను అంటాను, నాలుగు రోజులుండి వెళ్ళిపోయేవాడే చాలాసేపు నువ్వు తలుపు తీసేదాకా తలుపు తడతాడు కదా. మరి నా ప్రభు ఎంతసేపు నీ తలుపు తట్టుంటాడో తెలుసా? దేవునికి స్తోత్ర, హల్లెలూయా. ఒక నిమిషమే తట్టిపోయాడా? రెండు నిమిషాలు, ఐదు నిమిషాలు, పది నిమిషాల్లో తట్టి వెళ్ళిపోయాడా? లేదే. ఎన్ని రోజులుగా నీ గుమ్మం దగ్గర నిలబడ్డాడు ఆలోచించావా బిడ్డ? ఎన్ని రాత్రులు నీ తలుపు తట్టుతూ ఉన్నాడో ఆలోచించావా బిడ్డ? ఎన్ని ప్రసంగాల ద్వారా, ఎన్ని మాటల ద్వారా, ఎన్ని వాక్యాల ద్వారా నిన్ను పిలుస్తూ ఉన్నాడో ఒక్కసారైనా ఆలోచించావా బిడ్డ? అమ్మా, ఏ రోజైనా ఆలోచించావా? నువ్వు మారు మనసు పొందింది ఎప్పుడు? నువ్వు యేసును నమ్మింది ఎప్పుడు? నువ్వు దేవుని సన్నిధికి రావడం మొదలుపెట్టింది ఎప్పుడు? అప్పటి నుండి ఎన్నిసార్లు సార్ మీ తలుపు తడుచూనే ఉన్నాడు, మిమ్మల్ని పిలుస్తూనే ఉన్నాడు. రండమ్మా, మారు మనసు పొందుదాము రండి, రక్షించబడతాము రండి, మన హృదయాలు యేసు రక్తములో కడుక్కుందాము రండి, మన పాపములకు విడుదల పొందుదాము రండి, శాపము నుండి విమోచించబడదాం రండి, దుఃఖము, బాధ, కన్నీరు, వేదన తొలగించుకుందాము రండి, శ్రమలు, కష్టాలు, అప్పుల బాధ అన్నిటి నుంచి విడిపించబడదాము రండి.
పరిశుద్ధంగా, పవిత్రంగా, ప్రత్యేకంగా దేవుని సాక్షిగా నిలబడదాము రండి. ఈ లోకాన్ని, పాపాన్ని విడిచిపెడదాం రండి. దేవుని పని చేద్దాం రండి. ఎన్నిసార్లు పిలిచాడు, ఎన్నిసార్లు పిలిచాడు, ఎన్ని సంవత్సరాలుగా పిలుస్తున్నాడు, అయినా ఇంకా ఆలస్యమైన బిడ్డ? అదే ఈ పూట నా ప్రశ్న. ఇంకా ఆలస్యమైన? తలుపు తీయనంతలో చెప్పాలి, అతడు వెళ్ళిపోయాను. ఏమ్మా, ఇన్ని సంవత్సరాలుగా తలుపు తడుతుంటే తలుపు తీయడానికే తీరిక లేదా బిడ్డా నీకు? తలుపు తీయడానికే సమయం లేదా బిడ్డా నీకు? బయటకు రావడానికే ఓపిక లేదా బిడ్డా నీకు? పైపెచ్చు ఆలస్యం చేసింది నువ్వు, నిర్లక్ష్యం చేసింది నువ్వు, అలక్ష్యం చేసింది నువ్వు, తలుపు తీయంది నువ్వు. ఇప్పుడు ఏమంటున్నావు? నేను తీయనంతలో అతడు వెళ్ళిపోయాడు అంటున్నావు. న్యాయమా? అది సబబా? కాదే, కాదు. ఎందుకు ఈ మాటలు చెబుతున్నాను తెలుసా ప్రియ దేవుని సంగమా? ఈ సభలు ఎందుకు ఏర్పాటు చేశాం తెలుసా? నువ్వు ఇంకా ఆలస్యం చెయ్యకుండా నీ హృదయం అనే తలుపు తెరవాలని. దేవునికి స్తోత్రం. ఎవరైతే మారు మనసు పొందలేదో వారు ఈరోజు మారు మనసు పొందాలి. దేవునికి స్తోత్ర. ఎవరు ఇంకా రక్షించబడలేదో వారు ఈ రోజే రక్షించబడాలి. ఇదే మిక్కిలి అనుకూల సమయం, ఇదే రక్షణ దినము. దేవునికి స్తోత్ర. ఎప్పుడు రక్షణ దినం? కిస్మిస్ పండుగ, జనవరి ఫస్ట్గా, ఈస్టర్ పండుగ కాదు. ఉపవాస కూటాలు అయిపోయిన తర్వాత ఆఖరి రోజు ముంచేస్తారు కదా గోడట్లో తీసుకెళ్ళి, అప్పుడు నా బాప్తీసం అప్పుడా? కాదు. మరండి నేను ఒక్కడనే ఎలా తీసుకుంటానండి, మరి నాతో పాటు ఇంకో నలుగురు ఉంటానండి. పరలోకం వెళ్ళేటప్పుడు కూడా అలాగే చెప్పుడు యేసుబాబుతో, నేను ఒక్కనెట్టు వచ్చేస్తాను, వాళ్ళందరూ వస్తానైతే అయితే నువ్వు ఎక్కడే ఉండి అంటాడు కదా. రాత్రి మా అత్తమ్మ గారు మత్తయి సువార్త ఇరవై ఐదు అధ్యాయం గురించి చెప్తూ అందులో పది మంది కన్యకల కోసం చెప్పారు. ఇప్పుడే గుర్తొచ్చింది భలేగా. అందులో ఎంతమంది విడవబడ్డారు? ఎంతమంది? ఇప్పుడు మర్చిపోయి అంటే ఒకడు మర్చిపోయాడంటే ఒక అందం, ఐదుగురు ఎలా మర్చిపోయారు సార్? ఏట్రా కట్టకట్టుకుని ఐదుగురు చెప్పుకుని మర్చిపోయారా? ఐదుగురు మర్చిపోతారా చెప్పండి? మర్చిపోరుగా. మరి కరెక్ట్గా ఐదుగురి దివిటీల్లోనే నూనె ఎట్టలేదు. ఆ పాయింట్ ఆలోచించావు ఎప్పుడైనా? ఊరిగా ఆలోచించడం మా పని కాదు, ఆలోచించడం మీ పని. పాత్రగారులు ఆలోచించి పాత్రమ్మగారులు ఆలోచించి మీరు చెబితే మేము వింటాం. బా భలే చెప్పాడు, కొత్తగా చెప్పాడు. నువ్వేం చేస్తావో కొత్తగా వింటావు. ఎన్ని పెసంగాలన్నా కొత్తే, ఎన్ని పెసంగాలన్నా కొత్తే. ఏ రోజున ఆలోచించావా? ఏ ఒక్కరు మర్చిపోయారంటే అనుకోవచ్చు, ఒకరి దగ్గర లేదంటే సరే, ఐదుగురి దగ్గర ఎందుకు లేదు బిడ్డ?
ఆయన్ని చూ పులిని చూసి నక్కల వాతలెట్టుకున్నట్టు, నీ దగ్గర లేదా, నా దగ్గర లేదు. ఆలస్యం చేయొద్దు బిడ్డ. ప్రభు పిలిచినప్పుడే రావాలి, ప్రభు రమ్మన్నప్పుడే రావాలి, ప్రభు తలుపు తట్టినప్పుడే తీయాలి. అలా నువ్వు తలుపు తీయగలిగితే, రాగలిగితే నువ్వు ప్రభువుని కనుగొనగలవు. దేవునికి స్తోత్ర, హల్లెలూయా. ఒక మాట చదవండి పరిశుద్ధ గ్రంథంలో నుంచి, హెబ్రీ పత్రిక పన్నెండవ అధ్యాయం పదిహేడో వాక్యం. హెబ్రీ పత్రిక పన్నెండవ అధ్యాయం పదిహేడో వాక్యం. ఏశావు ఆ ఏశావు ఆ తరువాత ఆశీర్వాదం పొందగోరి కన్నీళ్లు విడుచుచు దానికోసం శ్రద్ధతో వెతికినను మారు మనస్సు పొందనొల్లకపోయెను. చాలండి అమ్మా, ఆశీర్వాదం ఇస్తాను అని అన్నప్పుడు ఏశావు ఏం చేశాడు? ఆలస్యం చేశాడు. చెప్పండి, ఆలస్యం చేశాడు. సమయానికి రాలేకపోయాడు, పిలుపును అందుకోలేకపోయాడు. ఆశీర్వాదం ఏమయ్యింది? వేరే వాళ్ళకి వెళ్ళిపోయింది. అమ్మ వినాలి జాగ్రత్తగా. ఆశీర్వాదం ఎవరికి వెళ్ళిపోయింది? నువ్వు ఆలస్యం చేస్తే నువ్వు పొందుకోవలసింది వేరే వాళ్ళు పొందుకుంటారు. అది నేను చెప్పే సువార్త. నువ్వు ఆలస్యం చేస్తే నీకు రావాల్సింది వేరే వాళ్ళకి వెళ్ళిపోద్ది. నువ్వు ఆలస్యం చేస్తే నీకు ఇవ్వాల్సిన దాన్ని దేవుడు వేరే వాళ్ళకి ఇస్తాడు. జాగ్రత్త, నా మాట కాదు, వాక్యంలో ఉంది. ఏశావు ఆలస్యం చేశాడు, యాకోబు సంపాదించుకున్నాడు. దేవునికి స్తోత్ర, హల్లెలూయా. ఆలస్యమైపోయింది, ఆశీర్వాదాన్ని కోల్పోయాడు, దీవెన కోల్పోయాడు. ఇప్పుడు నెత్తి బాదుకుంటున్నాడు, అయ్యో ఇప్పుడు నా ఆశీర్వాదం ఎక్కడ వస్తుంది, ఎలా వస్తుంది? కన్నీరు విడిచాడంట. విడిచాడా చెప్పండి? విడిచాడా? విడిచాడు, గోజాడాడు, మొర్రపెట్టాడు, తల బాదుకున్నాడు. అయినా ఉందా ఉపయోగం? ఉందా? లేదు. నేను చెప్పేది అదే. నువ్వు కొన్నిసార్లు ఆలస్యం చేసిన తర్వాత వచ్చి ఎంత తల బాదుకున్నా, ఎంత ముక్కు సీదేసినా, ఎంత కన్నీళ్ళు వదిలేసినా ఏమాత్రం ఉపయోగం ఉండదు. అందుకే సమయం ఉన్నప్పుడే దేవునికి స్తోత్ర. ఇదే మిక్కిలి అనుకూల సమయం. చెప్పండి, ఏది సమయం? ఇదే, ఇదే. రేపు కాదు, ఎల్లుండి కాదు, వచ్చే నెల కాదు, ఇదే మిక్కిలి అనుకూల సమయం. ఆ తర్వాత నువ్వు ఎంత కన్నీరు విడిచినా, ఎంత ప్రాధేయపడినా, ఎంత గోజానా, ఎంత మొర్రపెట్టినా ప్రతిఫలం ఉండదు బిడ్డ. అది నేను చెప్పేది. మీకు బాగా సుపరిచితమైన ఒక మాటను జ్ఞాపకం చేసి ముగించేస్తాను. మత్తయి సువార్త ఏడవ అధ్యాయం ఏడవ వచనం అందరికీ బాగా తెలుసుగా. మత్తయి సువార్త ఏడో అధ్యాయం ఏడో వాక్యం చదవండి. అడుగుడి మీకు ఇయ్యబడును, తట్టుడి మీకు తీయబడును, వెతకుడి మీకు దొరుకును. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆ చాలు, ఇప్పుడు నన్ను చూడండి. అడుగుడి ఇయ్యబడును, తట్టుడి తీయబడును, వెదకుడి. ఓ మాట చెప్పనా? అడిగినా ఇవ్వని కాలం ఒకటి రాబోతుంది, తట్టినా తెరవబడిన కాలం ఒకటి రాబోతుంది, వెదకినా దొరకని కాలం ఒకటి రాబోతుంది. రాసుకో, పెన్నో పేపర్ ఉంటే రాసుకోండి. అడిగినా ఇవ్వబడని కాలం, తట్టినా తెరవబడని కాలం, వెదకినా దొరకని కాలం ఒకటి రాబోతుంది బిడా. అందుకే నువ్వు అడగడానికైనా, నువ్వు తలుపు తట్టడానికైనా, నువ్వు వెదకడానికైనా, నువ్వు పొందడానికైనా ఇదే మిక్కిలి అనుకూల సమయము. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. Yes, this is the time to change. నీ జీవితాన్ని మార్చుకోవడానికి, నీ బ్రతుకును మార్చుకోవడానికి, నీ అలవాట్లు మార్చుకోవడానికి, నీ వ్యసనాలు విడిచిపెట్టడానికి, లోకాన్ని విడిచిపెట్టడానికి, ప్రభు తట్టు తిరగడానికి ఇదే మిక్కిలి అనుకూలమైన సమయము. పర్వాలేదులే, ఏం కాదులే, జీవితం సాఫీగానే సాగుతుంది కదా, సాగనిద్దాంలే అనుకుంటూ ఆలస్యం చేస్తే జాగ్రత్త బిడా, ఒక్క రోజు రాబోతుంది. అదే నేను చెప్తున్నాను ఈ పూట. ఎస్, అలాంటి ఒక రోజు నీ జీవితంలో రాకముందే ఇప్పుడే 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 చేయవలసిన పనులేంటో చెప్పనా? ఇప్పుడే చేయవలసిన పనులు. ఆదికాండం పద్దెనిమిదవ అధ్యాయం మూడో వాక్యం, త్వర త్వరగా. ఆదికాండం పద్దెనిమిదో అధ్యాయం మూడో వాక్యం. ప్రభువా, నీ కటాక్షము నా మీద ఉన్న ఎడల నన్ను దాటిపోవద్దు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నాతో పాటు చెబుతారు అందరూ, ప్రభువా నన్ను దాటిపోవద్దు, ప్రభువా నన్ను దాటిపోవద్దు. ఇప్పుడే నువ్వు చేయాల్సిన పని ఇది. ఇదే మిక్కిలి అనుకూల సమయం అన్నానే. ఈ సమయంలో నువ్వు ప్రభువుతో చెప్పవలసిన, ప్రభువా షోలమ్మితి తలుపు తీయునంతలో నువ్వు వెళ్ళిపోయావంట, అలా నన్ను దాటి వెళ్ళిపోద్దయ్యా, నన్ను వదిలి వెళ్ళిపోద్దయ్యా, నన్ను విడిచి పెట్టొద్దయ్యా, నన్ను దాటిపోవద్దయ్యా. మనకు పాట బాగా తెలుసా, దావీదు కుమారుడా నన్ను దాటిపోకయా. పాట వరకే కాదండి, ఎప్పుడు మన మాటలో బాగుంది కదా అని కాదండి, మన మాటలో హృదయపూర్వకంగా నిజ జీవితంలో నీ నోట రావాల్సిన మాట, నీ హృదయములో నుండి రావాల్సిన మాట, ఇప్పుడే ఇప్పుడే నువ్వు పలకవలసిన మాట, ప్రభువా నన్ను దాటిపోవద్దు. రెండో మాటను జ్ఞాపకం చేస్తాను రండి. లూకా సువార్త ఇరవై నాలుగో అధ్యాయం ఇరవై తొమ్మిదో వాక్యం. లూకా సువార్త ఇరవై నాలుగో అధ్యాయం ఇరవై తొమ్మిదో వాక్యం. వారు సాయంకాలమైనప్పుడు కావచ్చునది, ప్రొద్దుగూకినది, మాతో కూడా ఉండమని చెప్పి ఆయన బలవంతము చేసెను గనుక ఆయన వారితో కూడా ఉండెను. దేవునికి స్తోత్ర, హల్లెలూయా. నెంబర్ వన్, ప్రభువా మమ్మను దాటిపోవద్దు. నెంబర్ టూ, ప్రభువా నాతో కూడా ఉండు. చెప్పండి నాతో పాటు, ప్రభువా నాతో ఉండుము, ప్రభువా నాతో ఉండుము. ఇది నువ్వు చెప్పాల్సిన రెండో మాట. ఒకటి, నన్ను దాటిపోవద్దు. రెండు, మాతో కూడా ఉండుము. దాటిపోవద్దని ఒకడు మొర్ర పెడుతున్నాడు, మాతో ఉండమని ఒకడు కన్నీరు విడుస్తున్నాడు. దేవునికి స్తోత్ర. ఈరోజు నువ్వేం చేయాలి? దాటిపోవద్దని మొర్ర పెట్టాలి, మాతో ఉండమని కన్నీరు విడవాలి. ఇంకొకటి చెప్పి ముగించేనా? రైట్, రండి. మత్తయి సువార్త ఇరవయో అధ్యాయం ముప్పయో వాక్యం. ఇదిగో త్రోవ పక్కన కూర్చున్న ఇద్దరు గుడ్డివారు యేసు ఆ మార్గమున వెళ్ళుచున్నాడని విని, ప్రభువా దావీదు కుమారుడా మమ్మును కరుణించుము. దేవునికి స్తోత్రం. ఈ మాట కూడా చెప్పేస్తారా నాతో పాటు? ప్రభువా నన్ను కరుణించుము, ప్రభువా నన్ను కరుణించుము అని కేకలు వేయుచున్నారు. నెంబర్ వన్, ప్రభువా నన్ను దాటిపోవద్దని ఈరోజు నువ్వు మొర్ర పెట్టగలిగితే. నెంబర్ టూ, ప్రభువా మాతో కూడా ఉండయా అని నువ్వు కన్నీరు విడవగలిగితే. నెంబర్ త్రీ, ప్రభువా నన్ను కరుణించయ్యా అని కేకలు పెట్టగలిగితే. మొర్ర పెట్టాలి, కన్నీరు విడవాలి, కేకలు పెట్టాలి. మరలా చెబుతున్నా, మొర్ర పెట్టాలి, కన్నీరు విడవాలి, కేకలు పెట్టాలి. ఏమని? దాటిపోవద్దని, మాతో ఉండమని, మమ్మను కరుణించమని. దేవునికి స్తోత్ర, హల్లెలూయా. నీవు పెట్టిన ఈ మొర్ర, నీవు విడిచిన ఈ కన్నీరు, నువ్వు వేసిన కేకలు ప్రభువును నీ దగ్గర ఆపివేస్తాయి. దేవునికి స్తోత్ర, హల్లెలూయా. బిగ్గరగా చప్పట్లు కొట్టి దేవుని మహింపరుద్దాం. అతడు వెళ్ళునంతలో ఆ రోజు షూలమ్మితి తలుపు తీసే లోపు ప్రభు వెళ్ళిపోయాడు. కానీ ఈరోజు ప్రభు వెళ్ళకుండా నీ దగ్గర ఆగిపోవాలంటే, వెళ్ళిపోకుండా నీతో ఉండిపోవాలంటే, నిన్ను వదిలేయకుండా నీ మధ్య ఉండాలంటే రా, దాటిపోవద్దని మొర్ర పెడదాం, ఉండిపోమని కన్నీరు విడుద్దాం, కరుణించమని కేకలు వేద్దాం, ప్రభువుని మన దగ్గర ఆపివేద్దాం. నీకున్న కష్టం, నష్టం, ఇరుకులు, ఇబ్బందులు సమస్తము నుంచి విడుదల పొందుతాం. ఇంకా మారు మనసు లేదా? ఇంకా రక్షణ లేదా? ఇంకా పాపములోనే ఉన్నావా? ఇంకా శాపము చేత నడిపించబడుతున్నావా? పరిశుద్ధతను విడిచిపెట్టి నీ ఇష్టానుసారంగా బ్రతుకుతున్నావా? వాక్యాన్ని విడిచిపెట్టి నీకు నచ్చినట్లుగా బ్రతుకుతున్నావా? రా, ఈరోజే రక్షణ, ఈరోజే మారు మనస్సు, ఈరోజే నీ జీవితంలో గొప్ప మార్పు. దేవునికి స్తోత్ర. అట్టి జీవితం ఎవరైతే దాటిపోవద్దని మొర్ర పెడతారో వారికి అనుగ్రహించబడునుగాక. అట్టి జీవితం ఎవరైతే మాతో ఉండమని కన్నీరు విడుస్తారో వారికి అనుగ్రహించబడునుగాక. అట్టి జీవితం ఎవరైతే కరుణించమని కేకలు వేస్తారో వారికి అనుగ్రహించబడునుగాక. వారితో, వారి ఇండ్లలో, వారి సంఘములో, వారి కుటుంబములో, వారి మధ్య ప్రభు నిలుచునుగాక. ఆమేన్. తల్ల వంచండి, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు గనుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, వేల కొలది ప్రసంగాలు వింటున్నాం కానీ ఆలస్యం, అలక్ష్యం, నిర్లక్ష్యం మా మీద ఏలుబడి చేస్తుంది. అందుకే ఇంకా వెనకడుగు వేస్తూ ఉన్నాం ప్రభా. మేము ఆలస్యం చేయడం వల్ల నువ్వెక్కడ మమ్మల్ని వదిలి వెళ్ళిపోతావు, మేము ఆలస్యం చేస్తే ఎక్కడ మమ్మల్ని దాటిపోతావు. ఈరోజు భయం భయం వేస్తుంది. అందుకే
రాజానికి స్తోత్రాలు.
నీ మాట చేత
దేవానికి స్తోత్రం.
నేను మొర్ర పెడుతున్నాను ప్రభువా, నన్ను దాటిపోవద్దు.
పరిశుద్ధుడా,
నేను కన్నీరు విడుస్తున్నాను ప్రభువా, మాతో ఉండిపోమ్మని నేను కేకలు వేస్తున్నానయ్యా.
విడిచిపోకు తండ్రి. దేవానికి సహాయం అందించమని
మమ్మను కరుణించమని, మమ్మల్ని కరుణించు
ద్వారానికి పరిశుద్ధుడా యేసయ్యా, నీ కృప
అయ్యా. మా ప్రార్థన ఆలకించు, మా మొర్ర అంగీకరించు.
దేవానికి పరిశుద్ధుడా సహాయం చేయి విడిచిపోకు
ఎవరైతే కన్నీరు విడుస్తున్నారు, ఎవరైతే దుఃఖపడుతున్నారో, ఎవరైతే మొర్ర పెడుతున్నారో, ఎవరైతే ఏడుస్తూ ప్రభువా అని కేకలు వేస్తున్నారు, దాటిపోవద్దు, వదిలి వెళ్ళొద్దు, కరుణించమని, మాతో ఉండమని ఈరోజు మేము చేస్తున్న ప్రార్థన అంగీకరించి
దేవా యేసయ్యా.
మాతో ఉండి మమ్మను దీవించి ఆశీర్వదించి మారు మనసు రక్షణ అనుగ్రహించి పాపం నుంచి విడుదల, శాపం నుంచి విమోచన, లోకమునకు ఎడబాటు కలుగజేసి పరిశుద్ధమైన జీవితాన్ని కలిగి నీ సాక్షిగా, నీకు పనికొచ్చే పాత్రగా నీ సన్నిధిలో మమ్మను స్థిరపరచమని, కష్టములు, ఇబ్బందులు, బాధలు, దుఃఖము, కన్నీరు, అనారోగ్యం, బలహీనతలతో ఎందరు ఎందరు బాధపడుచున్నారు. యేసు నామములో విడుదల, సంతోష ఆనందముతో నీ సన్నిధిలో స్థిరపరచమని, అప్పుల బాధలతో, శ్రమలు, కష్టాలతో రూపాయిని పోగేయలేక, కుటుంబానికి అవసరమైనంత సంపాదించలేక ఎందరైతే ఇబ్బంది పడుతున్నారో యేసు నామములో ఈరోజు వారికి సర్వ సమృద్ధి అనుగ్రహించమని యేసు నామములో మిక్కిలి వినయముతో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి.
ఆమేన్.
ఆమేన్.